Hello everyone, welcome to C S B I A S Academy. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నటువంటి ఇమేజ్ ఏన్షియంట్ శివ టెంపుల్కి సంబంధించింది. ఇది రీసెంట్గా న్యూస్లోకి వచ్చింది. దీని డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఈ ancient Nageswara temple, ancient Lord Nageswara temple, Shiva temple, ఈ టెంపుల్ని ఏపీలోని నెల్లూరు డిస్టిక్లో గుర్తించారు. ఎగ్జాక్ట్ లొకేషన్ నెల్లూరు డిస్ట్రిక్ట్ చేజర్ల మండల్లోని పెరమల్లపాడు విలేజ్లో పెన్నా రివర్ సమీపంలో దీన్ని గుర్తించారు. సో లోకల్స్ అభిప్రాయంలో ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, లోకల్స్ అభిప్రాయంలో ఈ టెంపుల్ దాదాపు రెండు వందల ఏళ్ల నాటిది. సో ఇంకో అభిప్రాయం కూడా ఉంది స్థానికంగా, ఈ టెంపుల్ పెన్నా నది తీరంలో పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి, పరశురాముడు నిర్మించినటువంటి వన్ నాట్ వన్ టెంపుల్స్లో ఈ టెంపుల్ కూడా ఒకటి అనే అభిప్రాయం ఉంది. సో ఇప్పుడు ఆర్కియాలజిస్టులు చెప్తున్నది ఏంటి అంటే, ఈ టెంపుల్ పెన్నా రివర్ తన డైరెక్షన్ మార్చుకొని ప్రవహించడం వల్ల, అట్లాగే వరదన వరదల కారణంగా ఇన్నాళ్ళు ఈ టెంపుల్ ఇసుక తిన్నెలలో మునిగిపోయి ఉండొచ్చు అని ఆర్కియాలజిస్టులు అభిప్రాయపడుతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇంకా రావాల్సి ఉంది. సో ఈ టెంపుల్ గుర్తించడానికి సంబంధించి న్యూస్ పేపర్లో రెండు రకాలుగా కథనాలు వచ్చాయి. ఒకటేమో గ్రామస్తులే వెలికి తీశారు అని వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని, రెండోది ఏంటి అంటే ఇసుక తవ్వకాలలో భాగంగా ఇది బయటపడింది అనే న్యూస్ పేపర్లో రెండు రకాలుగా రాశారు. సో మన దగ్గర ఉండాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, రీసెంట్గా ఈ గుర్తించినటువంటి Lord Nageswara temple, Shiva temple ఏ కాలానికి సంబంధించింది, అట్లాగే దీన్ని ఎక్కడ గుర్తించారు, దీని ఇంపార్టెన్స్ ఏంటి, ఇట్లాంటి అంశాలు మనకి మనకి తెలిసి ఉంటే సరిపోతుంది. Thank you.